Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. tarabalam అంటే ఏంటో, tarabalam ఉన్నప్పుడు పనులు చేస్తే ఎలాంటి శుభ ఫలితాలు కలుగుతాయో, tarabalam లేనప్పుడు ఏం చేసి ముఖ్యమైన పనులు చేసుకోవాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మనం ఏ పని ప్రారంభించినా సరే ఆ పనిలో సక్సెస్ రావాలంటే జ్యోతిష శాస్త్రపరంగా tarabalam చూసుకోవాలి. ఈ తారాబలాన్నే నక్షత్ర బలం అంటారు. ఈ tarabalam ఎలా చూసుకోవాలంటే, మన జన్మ నక్షత్రం నుంచి లెక్కబెట్టినప్పుడు వచ్చే రెండు, నాలుగు, ఆరు, ఎనిమిది, తొమ్మిది నక్షత్రాల్లో ఏదో ఒక నక్షత్రం ఉన్న రోజు మనం ఏ పని ప్రారంభించినా ఆ పని హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుంది. దీన్నే tarabalam అనే పేరుతో పిలుస్తారు. కాబట్టి మనం ఏదైనా పని ప్రారంభించేటప్పుడు మనం పుట్టిన నక్షత్రం ఏదో తెలుసుకొని మనం పుట్టిన నక్షత్రం నుంచి ఆ రోజు ఉన్నటువంటి నక్షత్రాన్ని లెక్కబెట్టుకోవాలి. మనం పుట్టిన నక్షత్రం నుంచి లెక్కబెట్టినప్పుడు ఆ రోజున్న నక్షత్రం రెండో నక్షత్రం కానీ, నాలుగో నక్షత్రం కానీ, ఆరో నక్షత్రం కానీ, ఎనిమిదో నక్షత్రం కానీ, తొమ్మిదో నక్షత్రం కానీ అయితే ఆ రోజు అద్భుతమైన tarabalam ఉన్నట్లుగా మనం అర్థం చేసుకోవాలి. ఏ పని ప్రారంభించినా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుంది. ఒకవేళ అలా లేకపోతే పని మీద వెళ్ళవలసి వస్తే అప్పుడు కొన్ని దానాలు ఇచ్చుకొని వెళితే ఆ దోషం తొలగిపోతుంది, మన పనులు విజయవంతం అవుతాయి. ఎప్పుడైనా సరే మన జన్మ నక్షత్రం ఉన్న రోజే మనం పని మీద బయటికి వెళ్ళామనుకోండి, ప్రయాణాల్లో శ్రమ ఎక్కువగా ఉంటుంది, ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. అలా జరగకుండా ఉండాలంటే మనం పుట్టిన నక్షత్రమే ఉన్న రోజు పని మీద బయటికి వెళ్ళేటప్పుడు తోటకూర కానీ గుమ్మడికాయ కానీ దానం ఇచ్చి వెళ్ళాలి. అప్పుడు జన్మతార, మనం పుట్టిన నక్షత్రం ఉన్న రోజు పని మీద బయటికి వెళ్ళినా దోషాలు ఉండవు, మనకు సక్సెస్ అనేది వస్తుంది. అలాగే మన జన్మ నక్షత్రం నుంచి లెక్కబెట్టినప్పుడు వచ్చే రెండో నక్షత్రాన్ని సంపత్తార అంటారు. మనం పని మీద బయటికి వెళ్ళేటప్పుడు సంపత్తార ఉంటే చాలా మంచిది, ధనధాన్య లాభం కలుగుతుంది, వ్యాపారాల్లో విజయం సిద్ధిస్తుంది. మన జన్మ నక్షత్రం నుంచి లెక్కబెట్టినప్పుడు వచ్చే మూడో నక్షత్రం మనం పని మీద బయటికి వెళ్ళే రోజు ఉంటే దాన్ని విపత్తార అంటారు. ఈ విపత్తార వల్ల మనం పని మీద బయటికి వెళ్ళినా గొడవలు ఎక్కువ వస్తాయి, నిందలు ఎక్కువ వస్తాయి, ఆటంకాలు ఎక్కువ వస్తాయి. అలా జరగకుండా ఉండాలంటే విపత్తార ఉన్న రోజు బయటికి వెళ్ళేటప్పుడు మన చేత్తో బెల్లం ముక్క దానం ఇచ్చి వెళ్ళాలి. మన జన్మ నక్షత్రం నుంచి లెక్కబెట్టినప్పుడు వచ్చే నాలుగో నక్షత్రాన్ని క్షేమతార అంటారు. క్షేమతార ఉంటే చాలా మంచిది. క్షేమతార ఉన్న రోజు పని మీద బయటికి వెళితే మనోధైర్యం ఉంటుంది, ఆత్మవిశ్వాసం ఉంటుంది, సంఘంలో పెద్దల సహాయ సహకారాల వల్ల కార్యసిద్ధి ఏర్పడుతుంది, భగవంతుడి అనుగ్రహం కూడా ఉంటుంది. మన జన్మ నక్షత్రం నుంచి లెక్కబెట్టినప్పుడు వచ్చే ఐదో నక్షత్రం మనం పని మీద బయటికి వెళ్ళే రోజు ఉంటే దాన్ని ప్రత్యక్తార అంటారు. ఈ ప్రత్యక్తార ఉన్న రోజు పని మీద బయటికి వెళితే మనం చెయ్యని తప్పులు మన మీద పడతాయి, మనస్తాపం వస్తూ ఉంటుంది, మనసుకు బాధ కలుగుతుంది. అలా జరగకుండా ఉండాలంటే ప్రత్యక్తార ఉన్న రోజు పని మీద బయటకు వెళ్ళేటప్పుడు ఎవరో ఒకళ్ళకి మీ చేత్తో కొంత రాళ్ల ఉప్పు దానం ఇచ్చి వెళ్ళండి.
అలాగే మన జన్మ నక్షత్రం నుంచి లెక్కబెట్టినప్పుడు వచ్చే ఆరో నక్షత్రాన్ని సాధన తార అంటారు. సాధన తార ఉన్న రోజు పని మీద బయటికి వెళితే గొప్ప గొప్ప వాళ్ళతో పరిచయాలు ఏర్పడతాయి. సాధన తార చాలా మంచిది. ఆ రోజు మనం పని మీద వెళ్ళటం ద్వారా సంఘంలో గొప్పవారితో స్నేహాలు ఏర్పడి మనం విజయాన్ని అందిపుచ్చుకోవచ్చు. జన్మ నక్షత్రం నుంచి లెక్కబెట్టినప్పుడు వచ్చే ఏడో నక్షత్రాన్ని నైధన తార అంటారు. నైధన తార ఉన్న రోజు మనం పని మీద బయటికి వెళితే, అంటే మన జన్మ నక్షత్రం నుంచి లెక్కబెట్టినప్పుడు వచ్చే ఏడో నక్షత్రం మనం పని మీద బయటికి వెళ్ళే రోజు ఉంటే ఆ నైధన తార ఉన్న రోజు మనకు పనులు అవ్వవు, ధనధాన్య నష్టం కలుగుతుంది. అలా జరగకుండా ఉండాలంటే నైధన తార ఉన్న రోజు ఎవరికైనా మీ చేత్తో నువ్వులు దానం ఇచ్చి వెళ్ళండి, అప్పుడు ఆ దోషం పోతుంది. జన్మ నక్షత్రం నుంచి లెక్కబెట్టినప్పుడు వచ్చే ఎనిమిదో నక్షత్రం మనం పని మీద బయటికి వెళ్ళే రోజు ఉంటే దాన్ని మిత్రతార అంటారు. అది చాలా అద్భుతం. మిత్రతార ఉన్న రోజు వెళితే జీవిత భాగస్వామి సహాయ సహకారాలు లభిస్తాయి, బంధుమిత్రుల సహాయ సహకారాలు లభిస్తాయి, సుఖశాంతులు కలుగుతాయి, విలాస వస్తువులు కొనుగోలు చేసే యోగం కూడా ఉంటుంది. జన్మ నక్షత్రం నుంచి లెక్కబెట్టినప్పుడు వచ్చే తొమ్మిదో నక్షత్రం మనం పని మీద బయటికి వెళ్ళే రోజు ఉంటే దాన్ని పరమమిత్రతార అంటారు. పరమమిత్రతార ఉన్న రోజు పని మీద బయటికి వెళ్ళినా కూడా మనం అనుకున్న పనులు పూర్తి చేసుకోవచ్చు. వివాహాలకైతే పరమమిత్రతార చాలా అనుకూలమైనటువంటి నక్షత్రం. కాబట్టి మన జన్మ నక్షత్రము లేదా మన నామ నక్షత్రం నుంచి లెక్కబెట్టినప్పుడు వచ్చే రెండు, నాలుగు, ఆరు, ఎనిమిది, తొమ్మిది నక్షత్రాలు మనం పని మీద బయటికి వెళ్ళే రోజు ఉంటే మహా అద్భుతం, మనకు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ వస్తుంది. అలా లేకుండా వేరే నక్షత్రాలు ఉంటే మాత్రం ఈ ప్రత్యేకమైన దానాలు ఇచ్చుకొని మనం వెళ్తే ఆ దోషం తొలగిపోతుంది. దీన్నే tarabalam అంటారు. tarabalam చూసుకొని పనులు చేస్తే అద్భుత విజయాలు అందిపుచ్చుకోవచ్చు. నిత్య జీవితంలో మీకు ఎదురయ్యే అనేక రకాలైనటువంటి సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాల కోసం ఎదురు చూస్తున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి అద్భుతమైనటువంటి పరిష్కార మార్గాలు అందించే ఛానల్ Machiraju Bhakti Channel. అయితే Machiraju Bhakti ఛానల్లో వచ్చేటటువంటి వీడియోస్ కొన్ని ప్రత్యేకమైన ఛానల్స్లో వేసుకుంటున్నారు. ఇన్స్టాగ్రామ్లో Machiraju Bhakti ఛానల్ని ఉపయోగించుకుంటున్నారు. ఇన్స్టాగ్రామ్లో రకరకాల ఫోన్ నెంబర్లు ఇచ్చి జాతకం చెప్పబడును అని చెప్పి అనేక రకాలైనటువంటి మోసాలు కూడా చేస్తున్నారు. కాబట్టి Machiraju Bhakti channel official phone number nine three double nine double nine zero double six zero. మరొక్కసారి నెంబర్ చెప్తున్నాను, Machiraju Bhakti official phone number nine three double nine double nine zero double six zero. ఈ నెంబర్ కాకుండా ఇతర నెంబర్స్ ఏవైనా సరే వీడియోల మీద ఫేస్బుక్లో కానీ, ఇన్స్టాగ్రామ్లో కానీ, యూట్యూబ్లో కానీ ఉన్నట్లయితే ఆ నెంబర్స్ నమ్మకండి. ఆ నెంబర్స్ పేరుతో ఆ డీపీ పెట్టుకొని అనేక మందిని పూజల పేరుతో, జపాల పేరుతో మోసం చేయటం జరుగుతుంది. కాబట్టి ఎవరైనా ఎక్కడైనా ఇన్స్టాగ్రామ్లో కానీ ఫేస్బుక్లో కానీ ఏ వీడియో వేసుకున్నా సరే ఆ వీడియో మీద ఏ నెంబర్ వచ్చినా సరే ఆ నెంబర్తో మాకు ఎటువంటి సంబంధము ఉండదు.
ఆ నెంబర్కి సంబంధించి మేము ఎలాంటి కార్యక్రమాలు నిర్వహించటం లేదు. కేవలం nine three double nine double nine zero double six zero ఈ నెంబర్కి సంబంధించి మాత్రమే మీరు అపాయింట్మెంట్ తీసుకోవాలంటే తీసుకోవచ్చు, వ్యక్తిగత జాతకం చెప్పించుకోవచ్చు. కాబట్టి ఇలా ఫేక్ నెంబర్స్ వేసి పూజల పేరుతో, జపాల పేరుతో చేసే మోసాలను ప్రతి ఒక్కరూ తెలుసుకోండి. Machiraju Bhakti Channel చూడండి. ఈ ఛానల్ వీడియోస్ ద్వారా మీకున్న సమస్యలు తొలగింపజేసుకోండి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.